భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి తొమ్మిదవ తేదీన విజయవాడలో శ్రీ శ్రీ కళావేదిక నిర్వహిస్తున్న ఆమెకు వందనం కార్యక్రమంలో నారీరత్న అవార్డుకు ఎంపికైన భద్రాచల వాసి ఎర్రంశెట్టి పూర్ణిమ, భద్రాచల మహిళా Telugu pandit, motivational speaker, psychology counsellor, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏఐడిడబ్ల్యూఏ జిల్లా committee member, Purnima parlour cum ladies corner నిర్వాహకురాలు ఎర్రంశెట్టి పూర్ణిమ భద్రాచల పరిసర ప్రాంతాల్లోని గిరిజన గురుకుల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇంపాక్ట్ మోటివేషనల్ ట్రైనర్గా విద్యార్థులకు life setting, life goal, time management వంటి విషయాలపై అవగాహన కల్పిస్తూ ఉచిత సెమినార్లు నిర్వహిస్తున్నారు.
నరత్న అన్విష్యతి మృగ్యతే హి తత్ అని కాళిదాస్ అన్నట్లు రత్నం వెతకదు, ధరించే వారి చేత వెతకబడుతుంది. శ్రీశ్రీ కళావేదిక వారు అలా ధరించే రత్నాలను ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా వివిధ రంగాలలో రాణించినటువంటి మహిళామణులను వెతికి పట్టుకొని తొమ్మిదవ తారీఖు విజయవాడలో ఆమెకు వందనం అనేటటువంటి ఒక మహత్తర కార్యక్రమానికి నారీరత్న అవార్డులతో ఒక మణిమాలను ధరించబోతుంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన శ్రీశ్రీ కళావేదిక వ్యవస్థాపకులు డాక్టర్ కత్తిమండ ప్రతాప్ కుమార్ గారు కవుల కళాలను హలాలు చేసి సాహిత్య అవనిని దున్నిస్తూ సామాజిక సాంస్కృతిక కళారంగాలు అనే పంటలను పండిస్తూ ప్రశంసలు సత్కారాలనేటటువంటి ఫలాలను కవులకు అందిస్తూ సాహిత్య సేద్యం చేస్తున్న కర్షక ప్రతాప, మీకు వందనం. ఆ సేద్యానికి, ఆ హలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అండదండగా ఇద్దరు మహిళామణులు పనిచేస్తున్నారు. వారే జాతీయ కార్యదర్శి రమావతి గారు, జాతీయ అధ్యక్షురాలు చిట్టే లలిత గారు. వారిరువురు కూడా ఎంతో సేవా దృక్పథతో నిస్వార్థంగా సేవలందిస్తూ సాంస్కృతిక సాహిత్య కళారంగాల్ని ముందుకు తీసుకెళ్లడంలో ఎంతో కృషి చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. రెండు వేల ఇరవై మూడులో హైదరాబాదులోని ఇంపాక్ట్ మోటివేషనల్ సంస్థ నిర్వహించినటువంటి అంతర్జాతీయ కార్యక్రమంలో భద్రాచల గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గురుకుల పాఠశాలల్లోనూ ప్రభుత్వ పాఠశాలల్లోనూ సెమినార్స్ కండక్ట్ చేసి పిల్లల్ని చైతన్యపరుస్తూ అవగాహన సదస్సులు నిర్వహించినందుకు బెస్ట్ పర్ఫార్మర్ అవార్డు వచ్చింది. అది జయప్రకాష్ నారాయణ గారి చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం.
ఐఎస్ఓ గుర్తింపు పొందిన అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సేవా సంస్థ Sri Sri Kalavedika, World Writers Forum, World Poetry Academy, Telugu Association of National Academy, Book of రికార్డుల ఆధ్వర్యంలో ఈ Nariratna Women of Excellence Award రెండు వేల ఇరవై ఐదు జాతీయ ప్రతిభా పురస్కారాలను అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి తొమ్మిదవ తేదీ విజయవాడలో వివిధ రాష్ట్రాల మహిళా మణులకు అందజేయుచున్నారు. ఆ సందర్భంగా శ్రీశ్రీ కళావేదిక సీఈఓ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ కుమార్ గారి దగ్గర నుండి, జాతీయ అధ్యక్షురాలు చిట్టే లలిత గారి దగ్గర నుండి నాకు ఆహ్వానం అందటం చాలా ఆనందదాయకం.